మిథున్ రెడ్డి గారు చాలా మంచివారు ఆయన అని అంటున్నారు అందరూ ఎంపీ.
మంచోడు మంచోడు అంటే మంచం అంత కంతలు చేశాడని చెప్పేసి తెలుగులో ఒక సామెత ఉంటుంది సార్, మీకు తెలిసే ఉండొచ్చు పెద్దవాళ్ళు కాబట్టి. ఆ వైసీపీలో మంచోళ్ళు అంటే అందరూ స్కాములు స్కీముల్లో ఉన్నవాళ్ళు అర్థం. జగన్మోహన్ రెడ్డి దృష్టిలో జగన్మోహన్ రెడ్డి మంచివాడు, సౌమ్యుడు, బుద్ధిమంతుడు భుజం మీద చెయ్యేశాడు అంటే ఆటోమేటిక్ గా ఆయన వేల కోట్లలో వీళ్ళకి కూడా వాటాలు ఉన్నట్టే. క్లియర్ ఇది మాత్రం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మంచివాడు సౌమ్యుడు అన్నాడు, అనంతబాబుని మంచివాడు సౌమ్యుడు అన్నాడు, అంబటి రాంబాబుని మంచివాడు సౌమ్యుడు అన్నాడు, అక్కడ అవినాష్ రెడ్డిని మంచివాడు సౌమ్యుడు అన్నాడు. వీళ్ళందరూ ఏం చేశారో, ఏ ఏ కేసుల్లో ఉన్నారో, ఎలాంటి వ్యక్తిత్వం గల వాళ్ళు మీ అందరికీ తెలుసు, మేము చెప్పక్కర్లేదు. అట్లాగే ఇప్పుడు కూడా ఇంకా ఆయన మిథున్ రెడ్డి మంచివాడు సౌమ్యుడు అన్నారంటే ఇంకా ఆటోమేటిక్ గా వాటా ఉన్నట్టే, ఇంకా నో డౌట్ అందులో.
అవునా, దాంట్లో డౌట్ ఏం లేదు. అంటే ఆయన పాపం సుప్రీం కోర్టుకి వెళ్ళారు,
అస్సలు సార్ మద్యం కుంభకోణం అనేది దేశంలోనే అతి పెద్ద కుంభకోణం నాకు తెలిసినంత వరకు, నా భూతో నా భవిష్యత్తు అన్నట్లుగా ఇప్పటి వరకు జరిగినటువంటి కుంభకోణాల కన్నా కూడా అతి పెద్ద కుంభకోణం ఇది. ఇది పూర్తిగా విచారణ జరిగి వాస్తవాలు బయటకు వస్తే ప్రజలే వీస్తుపోయేటువంటి అంశాలు బయటకు వస్తాయి. అందులో వీళ్ళందరూ కూడా శిలాపాపం తలా పిడికుడు అన్నట్లుగా క్లియర్ గా వైసీపీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద తలకాయలు అందరికీ ఇందులో వాటా ఉంది. అందులో మిథున్ రెడ్డి గారికి కూడా ఉంది. మిథున్ రెడ్డి గారి తర్వాత ఇంకా రెండు తలకాయలు ఉన్నాయి, మెయిన్ తలకాయలు. ఆ తలకాయల్లో అసలు తలకాయ కూడా బయటకు వచ్చేసింది అన్నది జరుగుతున్నటువంటి పరిశీలన. చూద్దాం రాబోయే రోజులు ఏం జరిగిద్దో.
అంటే బిగ్ బాస్ ఎవరనేది తెలుస్తుంది ఫ్యూచర్ లో. Big boss.
100% sir. నిర్దోష లేదంటే నిజంగానే ఇది దేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా మిగిలిద్దా, ఆ కుంభకోణంలో ఈ కుంభకర్ణులంతా కూడా పొట్టాలు దాచుకుని అందరూ బయట పెడతారా లేదా అన్నది క్లియర్ గా మనం రాబోయే రోజుల్లో చూడాల్సినటువంటి అంశం ఇది.
అయితే మిథున్ రెడ్డి గారు మాత్రం ఎంపీ, నాకు సంబంధం ఏంటి, నేను ఎంపీ అక్కడ ఉంటాను ఢిల్లీలో, రాష్ట్రానికి నాకేంటి సంబంధం అని అంటున్నాడండి ఆయన. మద్యంతో నాకేంటి సంబంధం, నేను ఎంపీని, నాకేంటి సంబంధం.
అంటే దాని ఉద్దేశం ఏంటంటే సార్, కుంభకోణం కేవలం స్కామ్ కేవలం రాష్ట్రం వరకే జరగలేదు, మొత్తం మిగతా చోట్ల కూడా వీళ్ళ వ్యాపారాన్ని విస్తరించుకున్నారన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి సార్. ఆయన అన్నటువంటి ఆ మాట ద్వారా నాకు రాష్ట్రంతో సంబంధం లేదు, మిగతా రాష్ట్రాల్లో కానివ్వండి, ఇంకో చోట ఇంకో చోట కానివ్వండి కూడా ఈ విస్తరించేసాను, అక్కడ పట్టుబడ్డప్పుడు చెప్పండి అన్నట్టు కాన్సెప్ట్ లో మాట్లాడుతాడు సార్ మిథున్ రెడ్డి.
ఆ కాన్సెప్ట్ అని ఉంటారు. ఏమైనా అంటే అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే వీళ్ళందరినీ ఒక డైవర్షన్ పాలిటిక్స్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గాని మిథున్ రెడ్డి వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తే మాత్రం ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అని అంటున్నాడండి ఎవరు, మన జగన్మోహన్ రెడ్డి గారు.
100% సార్. డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి వాళ్ళ కూటమి ప్రభుత్వానికి ఏంటండి అవసరం? చెప్పినటువంటి హామీలు నెరవేర్చే దిశగా ప్రతి అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారు. ఎవరు కూడా వీళ్ళలాగా ప్యాలెస్లకు పరిమితం అవ్వలేదు. నిరంతరం ప్రతి నాయకుడు ప్రజల్లోనే ఉన్నాడు. ఇచ్చినటువంటి ప్రతి దాని మీద ప్రజల నుంచి వచ్చినటువంటి ప్రతి క్వశ్చన్ కి సమాధానం చెప్పుకుంటూ దానికి సంబంధించినటువంటి పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇంక డైవర్షన్ చేయాల్సిన అవసరం ఏముంది? అమరావతి హామీ ఆల్రెడీ చేస్తున్నారు, పోలవరం హామీ ఆల్రెడీ చేస్తున్నారు, రైల్వే లైన్ హామీ ఆల్రెడీ చేస్తున్నారు, నియోజకవర్గాల వారికి ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి హామీలు కూడా ఆల్రెడీ ఆ కార్యాచరణ దాల్చాయి.
జరుగుతూ ఉన్నాయి పనులు, పథకాలు. మీరు వీళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు అంటున్న మాట సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పేసి ఆల్రెడీ సూపర్ 6 లో ఇప్పటికి 4 అమలయ్యాయి. ఇంకా రెండింటి దిశగా రేపు ఆగస్టులో అడుగులు పడుతున్నాయి 100%. స్త్రీనిధి ఒకటి, అలాగే ఉచిత బస్సు పథకము, ఇలా ఇచ్చినటువంటి ప్రతి పనిని కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి మరి మనం మాట ఇచ్చాం మాట తప్పకూడదు అన్నటువంటి కాన్సెప్ట్ లో ముందుకెళ్తూ ఉంటే ఇంకా డైవర్షన్ ఎక్కడ చేయాలి? ప్రభుత్వానికి ఏంటి అవసరం డైవర్షన్ చేయాల్సిన అవసరం లేదు కదా. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే మేము రేపు పొద్దున వాళ్ళు చేసినటువంటి తప్పులకు వాళ్ళు అరెస్ట్ అయినా సరే కూటమి కక్ష కట్టి మమ్మల్ని అరెస్ట్ చేసిందని చెప్పి చెప్పేలాగా ఉన్నారు.
అవసరం లేదు.
ఎలా అయితే గత ఐదేళ్లకు ముందు విజయమ్మ సంకలో బైబిల్ పెట్టుకొని నా కొడుకుని చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితంగా అరెస్ట్ చేయించాడు, నా కొడుకు శుద్ధపోస, ఏ తప్పు చేయలేదని చెప్పేసి ప్రజలను నమ్మించి ఓట్లు అడిగించి గెలిపించిందో, గెలిపించిన తర్వాత ఆవిడనే ఎలాగైతే మెడబెట్టి బయటకు గెంటారో ఇట్లాంటివన్నీ మళ్ళీ సీన్ రిపీట్ చేస్తున్నారు సార్. పార్ట్ 1 చూసాం, పార్ట్ 2 చూపించే ప్రయత్నాలు చేస్తున్నారు.
అయితే మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారనుకోండి, ఇది బిగ్ బాస్ బయటకు వస్తారంటారా? ఏమన్నా బిగ్ బాస్ ఎవరో తెలుస్తుంటారా? ఏమన్నా ఎవరు అసలు మూల కారకుడు ఎవరు?
సార్ నిజంగా గనక మద్యం కుంభకోణం మీద సరిగ్గా విచారణ జరిగితే ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఆ స్కామ్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అరెస్ట్ అవ్వాల్సిందే. వీటన్నింటికి పెద్ద తలకాయ జగన్మోహన్ రెడ్డి కాబట్టి అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి పెద్ద తలకాయ జగన్మోహన్ రెడ్డి. ఆ పాలసీ తీసుకొచ్చింది అతని అనుమతితోనే, ఆ పాలసీని అమలుపరిచింది అతని అనుమతితోనే, ఆ పాలసీకి సంబంధించి వచ్చినటువంటి లావాదేవీలన్నీ జరిగింది కూడా అతని అనుమతితోనే. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా ఆన్లైన్ పేమెంట్ లేదు అంటే అక్కడ ప్రజలకు సంబంధించిన నిబద్ధత అనేది లేకుండా చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇందులో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాటా ఉంది కాబట్టి ఇలా జరిగిందని మేము బలంగా నమ్ముతున్నాం. అక్కడ దాకా వచ్చి ఆగిందంటే మాత్రం విచారణ సరిగ్గా జరగనట్టే.
అయితే అరుణ్ గారు, ముఖ్యంగా జనసేన మీద అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ అనేది ఏంటంటే, ఈ వినుత్ గారి విషయంలో ఆయన ఏదో మాట్లాడితే మంచిది పవన్ కళ్యాణ్ గారు అంటున్నారండి. వినుత్ గారి విషయంలో మాట్లాడట్లేదు అని అంటున్నారు.
సార్ కేస్ అండర్ ఇన్వెస్టిగేషన్ లో ఉంది. రెండు వైపుల నుంచి రెండు రకాలుగా వాదనలు వినిపిస్తున్నాయి. ఒకటి, మహిళగా ఆలోచిస్తే ఏంటి అంటే బెడ్రూముల్లో నమ్మి ఇంట్లో పనికి పెట్టుకున్నటువంటి వ్యక్తి, సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించి అన్ని వాళ్లే చూసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ బెడ్రూముల్లోకి వెళ్ళి కెమెరాలు పెట్టాడు అంటే అది నమ్మక ద్రోహమే కదా. అది ఇంకెంతమందికి ఇచ్చారు, ఆవిడ జీవితాన్ని తీసుకెళ్లి బజార్లో పెట్టినట్టే కదా. ఈవిడ అప్పటి వరకు పొలిటికల్ గా ఆవిడ ఏర్పరచుకున్నటువంటి కష్టం, ఆవిడ కెరీర్, ఆమె పెట్టినటువంటి డబ్బు అన్ని కూడా ఒకడు చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పని వల్ల ఇవాళ అన్యాయం అయిపోయాయి కదా, వాళ్ళ జీవితాలు ఇంకా ఇక్కడితో ఎదుగుదల ఆగిపోయింది కదా అనేటువంటి ఒక టైప్ ఆఫ్ సింపతి ఒక సైడ్ కనిపిస్తుంది. ఇంకొక సైడ్ ఏంటి అంటే ఏం చేసినా సరే చట్టపరంగా కేసులు పెట్టి ఎదుర్కొని ఉండొచ్చు కదా, చంపటం ఏంటి అనేది ఇంకొక సైడ్ వినిపిస్తున్నటువంటి వాదన. ఇది కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ లో ఉంది. దీనిలో మోరల్ వాల్యూస్, ఎథికల్ వాల్యూస్ అనే వాటిని మనం ఆలోచించి స్పందించే సిచ్యువేషన్ ప్రజెంట్ కాదు. ఎందుకంటే ఆయన ఏదో నాలాగా మీలాగా సామాన్య వ్యక్తి కాదు, ఒక డిప్యూటీ సీఎం గా ఉన్నారు కాబట్టి ఒక స్టేట్ గవర్నమెంట్ డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి వ్యక్తి స్పందించేటువంటి మాటలకి చాలా పెద్ద ఎత్తున రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది కాబట్టి ఆయన ఇప్పుడు అండర్ ఇన్వెస్టిగేషన్ లో ఉన్న కేసు గురించి ప్రస్తావించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఆయన లిమిట్స్ లో ఆయన ఉన్నారు. రానున్న రోజుల్లో కేసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి దానికి సంబంధించినటువంటి విచారణ పూర్తయి వివరాలు బయటకు వచ్చిన తర్వాత దానికి సంబంధించిన చర్యలు ఆయన చేపడతారు 100%.
కానీ చంపడం అనేది పెద్ద నేరం కాబట్టి పార్టీ వెంటనే ఆవిడ్ని సస్పెండ్ చేసింది. ఇందులో ఎక్కడైనా సరే మా పార్టీ తప్పుగానండి మా తప్పుగానే ఉంటే మీరు చెప్పొచ్చు.
కానీ వెంటనే సస్పెండ్ చేయడం బాగా. కొంతమంది ఏమంటారంటే ఆయన ఆ రాయుడన్న కుర్రోడు ఆత్మహత్య చేసుకున్నాడు అని అంటారు, దర్యాప్తులు తేలుతుంది, ఆయనంతటా ఆయన భయపడి.
ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వాదనలే తప్ప ఎక్కడా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మనకు చెప్పినటువంటి అంశాలు కాదు సార్ ఇవేవి కూడా. మనకు చెప్పినటువంటి అంశాలు తమిళనాడు పోలీసులు మనకి ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి అంశాల్లో మనకు ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, ఆవిడ బెడ్రూమ్ లో కెమెరాలు పెట్టాడు, ఇది వరకు ఒకటి క్లియర్. చంపామని ఒప్పుకున్నారు వాళ్లే అని వాళ్లే చెప్పారు, తమిళనాడు పోలీసులు చెప్పారు, ఇది ఒకటి క్లియర్. ఈ అంశాలు ఆ ప్రెస్ మీట్ ద్వారా మనం రూఢి చేసుకున్న అంశాలు, డిపార్ట్మెంట్ పీపుల్ నుంచి డైరెక్ట్ గా వాళ్ళ నోటి ద్వారా వచ్చినట్టు అంశాలు కాబట్టి. మిగతావన్నీ కూడా ఎవరి ఇష్టారీతిగా వాళ్ళు వడ్డిస్తున్నటువంటి అంశాలే తప్ప ఎక్కడా కూడా డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి అంశాలు అయితే కాదు. కాబట్టి వీటన్నింటినీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం లేదు.
అదండి అరుణ్ గారు చూద్దాం ఇక మిథున్ రెడ్డి గారి విషయంలో ఏమవుతుంది, బిగ్ బాస్ ఎవరో తెలుస్తుంది, ఈ రోజా గారు అలాగే అంబటి రాంబాబు గారు, ఈ పేరు నాని కూడా ఈ మధ్యన బాగా విజృంభిస్తున్నారండి. పేరు నాని గారు, అంబటి రాంబాబు గారు, పేర్ని నానిను అంబటి రాంబాబు గారు.
అంటే నెక్స్ట్ లిస్ట్ లో వాళ్ళే ఉంటారు కదా సార్, అందుకని అప్పుడు సింపతి గెయిన్ అవ్వడానికి, లేదంటే మేము ఇట్లా తిట్టాం కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేశారని చెప్పేసి ప్రజల్లో విషయం డైవర్ట్ చేయడానికి ముందస్తుగా గ్రౌండ్ సిద్ధం చేసుకుంటున్నారు సార్.
ఓ గ్రౌండ్ ముందు సిద్ధం చేసుకున్నారు, వాళ్ళు ఏం చేయలేదట్టాడు పాపం, దమ్ముంటే అరెస్ట్ చేసుకోమని అంటున్నారండి. మళ్ళీ విషయం ఏంటంటే మమ్మల్ని జైలుకి వెళ్తాం రెడీ.
అదే జరుగుతుంది. అదే సార్, ఇప్పుడు ఏంటంటే విషయము ఇక్కడ ఏం జరిగిద్ది అంటే క్లియర్ గా లాస్ట్ గవర్నమెంట్ లో ఏం జరిగింది, లాస్ట్ గవర్నమెంట్ లో కాదు ప్రీవియస్ గవర్నమెంట్ లో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి తను తప్పు చేశాడన్న విషయం తనకు తెలుసు. అయినా సరే కావాలని చెప్పేసి ఓదార్పు యాత్రను పెట్టుకొని తను అరెస్ట్ అవుతాడని తెలిసి ఓదార్పు యాత్రను పెట్టుకొని ఆ ఓదార్పు యాత్ర చేసినందువల్ల నన్ను అరెస్ట్ చేయించారని చెప్పేసి టాపిక్ డైవర్ట్ చేశాడు. టాపిక్ డైవర్ట్ చేసినని మనం ఎందుకు అంటున్నాము అంటే గత 5 ఏళ్ల పాటు అతనే అధికారంలో ఉన్నాడు. కానీ అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్లలో ఎక్కడైనా అతని కేసులకు అతను అటెండ్ అయ్యాడా? అతని మీద ఉన్నటువంటి కేసులు తప్పుడు కేసులు అయితే చట్టంతో పోరాడి కొట్టేయించుకోగలిగాడా? ఎక్కడైనా సరే అతను జప్తు చేసినటువంటి సిబిఐ, సిఐడి జప్తు చేసినటువంటి, ఈడీ జప్తు చేసినటువంటి ఆస్తులను ఎక్కడైనా బయటికి తెచ్చుకోగలిగాడా? అంటే దాని అర్థం ఏంటి? కేసులు నిజమే, అతను అరెస్ట్ అవుతాడన్న విషయం అతనికి తెలుసు, కానీ ప్రజల్ని పిచ్చోళ్ళని చేయడానికి డ్రామాలు ఆడారనమాట. అలాగే ఇప్పుడు సేమ్ అంబటి రాంబాబు, పేరు నాని వీళ్ళంతా కూడా వాళ్ళు చేసినట్టు స్కాములు వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది కాబట్టి ఆ స్కాములు బయటపడ్డ రోజు వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారన్నట్టు ఉద్దేశంతో ముందుగానే ప్రజల్ని మైమర్పించేటువంటి ప్రయోగాలు చేస్తున్నారు.
అంటే మేము గట్టిగా మాట్లాడాము అందుకు మమ్మల్ని అరెస్ట్ చేశారు, అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు.
మమ్మల్ని అరెస్ట్ చేశారు అని చెప్పేసి ప్రజల్ని నమ్మించడానికి సీరియల్ చూసి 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 జనం డ్రామాలు అలవాటు పడిపోయి ఉన్నారు బాగా. అట్లాగే ఈ పొలిటికల్ డ్రామాలు కూడా నమ్మేస్తారు అన్నట్టు కాన్సెప్ట్ లో వాళ్ళు ఆలోచిస్తున్నారు.
వాళ్ళు అనే మాటలు చూస్తుంటే ఆశ్చర్యం. మేము జైలుకి వెళ్తాం, 2 నెలలు 3 నెలలు ఉంటాం, మళ్ళీ వచ్చేస్తాం బయటికి.
ప్రజల్లో ఇవాళ ఎన్ని కేసులుంటే అంత పెద్ద నాయకులు అన్నటువంటి కాన్సెప్ట్ లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం ద్వారా ఒక సంకేతాన్ని ప్రజలు ఇచ్చారు నాయకులకి. తద్వారా అందరూ కూడా మేము జైలుకి వెళ్ళాలి, మేము జైలుకి వెళ్తే నాయకులు అవుతాం అన్నట్టు ఊహాగానంలో బ్రతుకుతున్నారు. కానీ ప్రజాభిప్రాయం అన్ని సందర్భాల్లో ఒకేలాగా ఉండదు అన్నట్టు విషయాన్ని మాత్రం నాయకులు గమనించుకోవాలి.
చూద్దాం మేడం, మరి ఫ్యూచర్ లో ఏం జరుగుతుందో చూద్దాం. మరి మిథున్ రెడ్డి గారి విషయం, పేరు నాని, అంబటి రాంబాబు అనేది. నమస్కారం మేడం.
డెఫినెట్గా. నమస్తే సార్.